తెలుగు కథా పారిజాతాల శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ ముద్దొస్తున్నావోయ్ గోపాలం. ఈ కథ స్వాతి వారపత్రిక హాస్యల కథల పోటీ 2012లో ఎంపికైంది. తర్వాత కన్నడంలోకి అనువదింపబడి మంగళ వారపత్రికలో 7/5/2014న ప్రచురితమయ్యింది. రచనా పఠనం mrv సత్యనారాయణ మూర్తి. ముద్దొస్తున్నావోయ్ గోపాలం. రాజీ రెడీ అయినా? అద్దం ముందు నిలబడి వంకీల జుట్టు సరిచేసుకుంటూ పిలిచాడు కేజీ కృష్ణ. వచ్చేస్తున్నా, 2 నిమిషాలు జవాబిచ్చింది అర్ధాంగి రాజేశ్వరి ఇద్దరి టిఫిన్ బాక్సులు మూతలు పెడుతూ. ముచ్చటగా మూడోసారి వంకీల జుట్టును సున్నితంగా దువ్వుకుని దువ్వెనని ప్యాంటు బ్యాక్ ప్యాకెట్లో ఉంచేసరికి రాజేశ్వరి వచ్చింది. ఇంటికి తాళం వేసి హీరో హోండాపై బయలుదేరారు ఇద్దరు. SVKP doctor KS Raju degree కళాశాల వద్ద భార్యను దింపి ఆమె బై చెబుతున్నా పట్టించుకోకుండా మోటార్ బైక్ మిర్రర్లో మరోసారి మొహం చూసుకున్నాడు కృష్ణ. భర్త చేష్టలకి నవ్వుకుంటూ కాలేజీ వైపు వెళ్ళింది రాజేశ్వరి. ఆమె వెళ్తున్న వైపే చూస్తూ తమన్నా అంత కాకపోయినా సలోని అంత అందగత్తె నా భార్య అనుకుని తృప్తిగా బైక్ స్టార్ట్ చేసి పోడూరు దారి పట్టాడు కేజీ కృష్ణ. ఇక అసలు విషయానికొస్తే Krishna Rajeshwari young and attractive couple అని మీరు గ్రహించే ఉంటారు. కృష్ణ పోడూరులోని బ్యాంకులో ఉదరపోషణార్థం మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఆ గ్రామంలోని ఏకైక బ్యాంక్ అవడం వల్ల మేనేజర్ కృష్ణని అందరూ ఆసక్తిగా కుతూహలంగా చూస్తారని మనం భావిస్తే, మనవాడు మరో అడుగు ముందుకేసి నన్ను ఆరాధనాపూర్వకంగా చూస్తారన్న గాఢమైన నమ్మకంతో ఉంటున్నాడు. కృష్ణకు పెళ్ళయి 6 నెలలయింది. కేజీ కృష్ణ భార్య రాజేశ్వరిని రోజు కాలేజీ వద్ద దింపడం, తర్వాత తను బ్యాంకుకి వెళ్ళడం, పండుగల్లో బంగారం ధర నక్షత్రాలను తాకడం అంత సాధారణ చర్యగా జరిగిపోతుంది. కంగాళి భట్ల గోపాలకృష్ణ అన్న పేరుకి సంక్షిప్త నామమే కేజీ కృష్ణ. ఇంట్లో బామ్మ దగ్గర నుండి స్కూల్లో మాస్టర్ల వరకు అందరూ ఒరే గోపాలం అని పిలిచేవారు. ఎలిమెంటరీ స్కూల్లో పెద్దగా బాధ తెలియకపోయినా హై స్కూల్లో వచ్చేసరికి గోపాలం అన్న పిలుపు తెపేళంలా కర్ణ కఠోరంగా వినిపించి కొమ్ములో పెట్టిన వంకాయలా ఉడికిపోయేవాడు.
డిగ్రీకి రాగానే కేజీ కృష్ణ అనే పేరు వాడుకలోకి వచ్చేందుకు కాలేజీ గుమాస్తాకి బామ్మ చేయించిన ఉంగరం సమర్పించుకుని ఆనక బామ్మకి ఉంగరం నరసాపురం కాలువలో స్నానం చేసేటప్పుడు జారిపోయిందని గుమ్మడి లెవెల్లో కన్నీరు కారుస్తూ చెప్పి కథ రక్తి కట్టించాడు కేజీ కృష్ణ. చిన్నప్పుడు బామ్మ నేతితో చేసిన సున్నుండలు, పెరుగు ఆవడ్లు తిని బొద్దుగా ఉండేవాడు. స్కూల్ యానివర్సరీకి బాలభీముడు ఏకపాత్ర వేసి బుల్లి ఇత్తడి కప్పు బహుమతిగా కూడా పొందాడు. కాలేజీ లైఫ్లో జాగింగులు, ఎక్సర్సైజులు గట్రా చేసి అక్షయ తృతీయ నాడు అమాంతంగా పెరిగిపోయే బంగారం ధరల శరీరం పెరగకుండా జాగ్రత్తలు తీసుకుని జూనియర్ శోభన్ బాబు టైటిల్ని సంపాదించుకున్నాడు. ఎంబీఏ మంచి మార్కులతో పాస్ అయిన కేజీ కృష్ణ బ్యాంకు ప్రొబేషనరీ ఆఫీసర్గా కోనసీమ రైతు కొబ్బరి చెట్టు ఎక్కినంత తేలిగ్గా సెలెక్ట్ అయిపోయాడు. అతని పని, సమర్థత గుర్తించిన యాజమాన్యం నీటి వాటా కోసం అడ్డమైన షరతులు విధించే పక్క రాష్ట్రం నాయకుడిలా కాకుండా సకాలంలోనే అతనికి బ్యాంకు మేనేజర్గా ప్రమోషన్ ఇచ్చింది. పోడూరులో బ్యాంకు మేనేజర్గా చేరిన ఏడాదికే దగ్గరి చుట్టం రాజేశ్వరితో వివాహం చేసింది బామ్మ. లేకపోతే తన అధీనంలో ఉన్న 150 కాసుల బంగారం, 10 ఎకరాల మాగాణి భూమి అనాథాశ్రమానికి ఇచ్చేస్తానని మంగమ్మ శపథం చేయడంతో విశాఖ వాతావరణ శాఖ వారు చేసిన ఉపరితల ద్రోణి హెచ్చరిక ఉలికిపడ్డ రెవెన్యూ యంత్రాంగంలా ముందు జాగ్రత్తలు తీసుకున్నాడు కృష్ణ. రాజేశ్వరిని పెళ్లి చూపుల్లో చూడగానే జేబులోని ఆకుపచ్చ జేబురుమాలు బయటకు తీసి మొహం తుడుచుకుని బామ్మకేసి ముసిముసి నవ్వులు నవ్వుతూ జేబురుమాలు గాల్లో ఎగరేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. లక్ష్మీదేవి చుట్టూ ప్రపంచం తిరుగుతుందని, అమెరికా వాడి కనుసన్నల్లో బడుగు దేశాలు బ్రతుకులీడుస్తున్నట్లుగా లక్ష్మి చెంత లేకపోతే ఎన్ని ఎరువులు వేసినా పంట పండదని, పత్తి రైతు జీవితంలా మాడిపోతుందని పసిగట్టిన మేధావి కేజీ కృష్ణ. తన మనసులో రాధ అనే పేరున్న అమ్మాయితో జీవితం పంచుకోవాలని ఉన్నా బామ్మ 2 కోట్ల ఆస్తి ముందు రాధ పేరు మీదున్న ప్రేమ గాలికెగిరిపోయిన పేలాలుగా మారింది. అయినా రాజేశ్వరి పేరు కూడా ఆర్తోనే ప్రారంభమైనందున తన రంగుల భవిష్యత్తుకు ఢోకా ఉండదని తనని తానే సమర్థించుకున్నాడు. మధ్యాహ్నం లంచ్ అయ్యాక పర్సనల్ లెటర్ చూస్తూ సువాసనలు వెదజల్లుతున్న గులాబీ రంగు కవరు ఓపెన్ చేశాడు కృష్ణ. ముత్యాల కోవల్లా ఉన్న తెలుగు అక్షరాలు అతన్ని అమితంగా ఆకర్షించాయి.
డియర్ కృష్ణ, నిన్న మీరు వేసుకున్న లేత నీల రంగు చారల షర్టు చాలా బాగుంది. అచ్చు శోభన్ బాబులా ఉన్నారు. మీరు బైక్ మీద వెళ్తుంటే మీ వెనకే కూర్చుని గాలికి ఎగురుతున్న మీ ముంగురులు ఒక్కసారైనా తాకాలని ఉంది. గత వారం రోజుల నుండి మీ ఊహలే నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఎంతో శోధించి పరిశోధించి మీ అడ్రస్సు సాధించాను. మీతో మాట్లాడాలని, ఎన్నో మధురమైన ఊసులు చెప్పాలని ఉంది. మరలా మరో లేఖతో మీ ముందుంటాను. ప్రస్తుతానికి బై. మీ రాధ. ఉత్తరం చదవగానే కృష్ణకి చిరుచెమటలు పట్టాయి. గబగబా కర్చీఫ్ తీసి మొహం తుడుచుకున్నాడు. టేబుల్ మీది గ్లాసులో నీళ్లు గటగటా తాగేశాడు. అటు ఇటు చూశాడు. బ్యాంకు స్టాఫు తమ పనిలో తామున్నారు. వెంటనే బాత్రూంకి వెళ్ళాడు. జేబులోంచి దువ్వెన తీసుకుని వంకీల జుట్టుని అందంగా దువ్వుకున్నాడు. ఎవరి అమ్మాయి? నిజంగా తనను ప్రేమిస్తోందా? అయినా తనకు పెళ్ళైపోయింది. ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదు అని గట్టిగా నిశ్చయించుకుని బయటకు వచ్చి తన ఛాంబర్లో కూర్చున్నాడు. సాయంకాలం 6 గంటల వరకు బ్యాంకు పని చూసుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో మార్టేరులో ఆగి మల్లెపూలు కొన్నాడు. రాజేశ్వరి సాయంకాలం కాలేజీ అవగానే ఆటో మీద ఇంటికి వచ్చింది. కృష్ణకిష్టమని జీడిపప్పు పకోడీలు చేసింది. కృష్ణ రాగానే ఇద్దరూ కబుర్లు చెప్పుకుని టిఫిన్లు తిన్నారు. ఎందుకో భార్యతో మనసు విప్పి మాట్లాడలేకపోయాడు కృష్ణ. మర్నాడు బ్యాంకుకి మళ్ళీ అదే గులాబీ రంగు కవర్ వచ్చింది. తను క్రితం రోజు వేసుకున్న డ్రెస్సు, తన కళ్ళజోడు, షూస్ని వర్ణిస్తూ ఒక ఉత్తరం. విరహంతో ఉన్న సినీ గీతాల హెడ్డింగ్స్ని అందంగా కూర్చిన సినీ పాటల ఒక గీతం కూడా ఉందా ఉత్తరంలో. ఎవరీ లేడీ గూఢచారి? తననంత గాఢంగా ప్రేమిస్తోందా? ఎందుకు తను డిస్టర్బ్ చేస్తోంది? పరిపరి విధాలు ఆలోచించాడు. ఆలోచనలు తెగక జుట్టు పీక్కోబోయి ఈ జుట్టే ఆమెను ఆకట్టుకుందన్న పరమసత్యం గుర్తుకు వచ్చి ఆ మహత్కార్యాన్ని విరమించుకున్నాడు. మూడో రోజు సాయంత్రం 5 గంటలకి సెల్ మోగడంతో ఆన్ చేసి హలో అన్నాడు కృష్ణ. డియర్ కృష్ణ, తియ్యగా పలికిందో ఆడకంఠం. మీరు మీరు భయం ఆనందం కలిసి ఉక్కిరిబిక్కిరి చేయగా తడబడుతూ పలికాడు కృష్ణ. ఆ, నేనే మీ రాధనే. సెల్ ఫోన్ పట్టుకున్న కృష్ణ చేయి బిగుసుకుంది. తన సెల్ నెంబర్ కనిపెట్టిన ఈ ఆడ కొలంబస్ని తను కూడా పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. 2 నిమిషాలు మాట్లాడి ఫోన్ పెట్టేసింది ఆమె. మర్నాడు రాజేశ్వరిని కాలేజీ వద్ద విడిచాక మార్టేర్ సెంటర్లో ఆగాడు కృష్ణ. పాన్ షాప్ దగ్గర నిలబడి ఒక్కపొడి నోట్లో వేసుకుని నల్ల కళ్ళజోడులోంచి జనాన్ని జూనియర్ వేణుమాధవలా పరిశీలించసాగాడు.
పాల్కొండకు వెళ్లే అమ్మాయిల్ని, మహిళల్ని నకసిక పర్యంతం పరిశీలించసాగాడు. ఒకరిద్దరు తెలుసున్న వాళ్ళు కృష్ణ వద్దకు వచ్చి నమస్కారం సార్ అని వెళ్ళిపోయారు. గజనీ సినిమాలో సూర్యలాగా బస్సెక్కి ఆడవారిని, ఆటో దిగే అమ్మాయిల్ని, పూలు పళ్ళు కొనుక్కుంటున్న యువతల్ని తీవ్రంగా చూడసాగాడు కృష్ణ. యాచకో యాచక శత్రువు అన్నట్టు మార్టేరు సెంటర్లో రోజూ ఆడపిల్లలకి సైటు కొట్టే కుర్రాళ్ళకి కృష్ణ వరసేం నచ్చలేదు. తమకి పోటీగా ఉద్యోగస్తులు కూడా రంగంలో దిగడంతో రైలు రోకో పిలుపుకు ఉరకలెత్తిన ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల్లా అతన్ని చుట్టుముట్టారు. ఒకడు అగ్గిపెట్టి ఉందా అని అడిగాడు. వాడి కేసి చిరాగ్గా చూసి, నేను సిగరెట్ కాల్చను, దీపావళికి కూడా కాకర పువ్వొత్తులు మదాబులు దీపం దగ్గర విడించుకుంటాను అన్నాడు. వెంటనే ఇంకో ఘటికుడు వచ్చి, మాస్టారు 500 చిల్లరుందా అన్నాడు. మరో ప్రేమవాది ఇంకో అడుగు ముందుకు వేసి, బ్రదర్ ఈ షర్ట్ ఎక్కడ కొన్నారు? చందనాలోనా, ఏఎన్ఆర్ షాపింగ్ మాలా అంటూ షార్ట్ కాలరు చేత్తో సుతారంగా తడిమాడు. నాలుగో బుద్ధిశాలి, గురు గురు ఈ కళ్ళజోడు రేబానా షాబానా అంటూ కళ్ళజోడు చేతిలోకి లాక్కునే ప్రయత్నం చేయడంతో తన గూఢచారి కార్యక్రమానికి విరామం ఇచ్చి బైక్ స్టార్ట్ చేసి పోడూరు బ్యాంకు మార్గం పట్టాడు కృష్ణ. అతని చర్యకు యంగ్ తరంగ్ ఒక్కసారి గొల్లుమంది. లేకపోతే లోకల్ టాలెంటు దెబ్బతీయడానికి పూనుకుంటాడా అని గట్టిగా ఘేంకరించారు. మధ్యాహ్నం లంచ్ టైంలో మళ్ళీ ఫోన్, ముద్దొస్తున్నావోయ్ గోపాలం అంటూ. ఏ మాట తన చెవిని పడకూడదని ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నాడో అవన్నీ వికీలీక్ వారు ఆంధ్రప్రదేశ్ రహస్యాల్ని బట్టబయలు చేసినట్లుగా ఈ గోపాలం కుదేలైపోయాడు. బాధపడిపోయాడు, కుతకుతలాడిపోయాడు. ఏం లాభం? ఆ అమ్మడు ఎవరో తెలియడం లేదు. తన జాతక చక్రం మొత్తం పట్టేసినట్టుంది. ఇంకెన్ని రహస్యాలు లీక్ చేస్తుందో అని గాబరాగా మీకేం కావాలి అని అడిగాడు. మీ ప్రేమ భిక్ష. చూడండి, నాకు పెళ్ళైపోయింది, సారీ అన్నాడు. పెళ్ళైన వారు ఇంకొకరిని ప్రేమించకూడదని రూల్స్ లేవు గోపాలం అంది ఆమె. చూడండి, నాకు బ్యాంక్ రూల్స్ తప్ప మిగతావి తెలియవు. మరి నా కల్లోకి వచ్చి నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు? అందంగా ఎందుకు అల్లరి చేస్తున్నారు? బొంగమూతి పెట్టి అడిగింది ఆ అమ్మాయి. నేను అందంగా ఉండడం తప్పు కాదు. స్టైల్గా హుందాగా ఉండడం నా జాబులో ఒక భాగం. మీకోసం నేను మాసిన బట్టలు వేసుకుని జుట్టు రేగిపోయి అసహ్యంగా తయారై బ్యాంకుకి వెళ్తే మా స్టాఫే నన్ను లోపల రానివ్వరు. ప్లీజ్ నన్ను వదిలేయండి అన్నాడు కృష్ణ. ఏమిటి, నేను మిమ్మల్ని నా కౌగిట్లో బంధించినట్లు వదిలేయమని చెబుతున్నారే? పరాయి ఆడపిల్ల మీద ఇలాంటి అభాండాలు వేయొచ్చా? బాధగా అందామె. అయ్యో సారీ, నా ఉద్దేశం అది కాదు, నాకు ఫోన్లు చేయకండి అని రిక్వెస్ట్ చేస్తున్నా సిన్సియర్గా అన్నాడు కృష్ణ.
ట్రై చేస్తాను గోపాలం, ప్రస్తుతానికి బై అంది. ఫోన్ కట్ అవగానే 2 గ్లాసుల మంచినీళ్ళు తాగాడు కృష్ణ. సాయంకాలం ఇంటికొచ్చిన భర్తను అడిగింది రాజేశ్వరి. ఏమిటలా ఉన్నారు? బ్యాంకులో ఏదైనా ప్రాబ్లమా? అబ్బే లేదు అని పొడిగా చెప్పాడు. 3 రోజులు ఆమె నుంచి ఫోన్ కాల్ రాలేదు. 10వ తరగతి పరీక్షలు అయిపోయాక స్టూడెంటు ఎంత రిలీఫ్ ఫీల్ అవుతాడో అలా ఫీల్ అయ్యాడు కృష్ణ. కానీ 4వ రోజు లంచ్ టైంలో ముద్దొస్తున్నావే గోపాలం, నిన్ను మర్చిపోలేకపోతున్నాను అని గారంగా చెప్పి ఫోన్ పెట్టేసిందామె. ఉప ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోయిన అధికారపక్షం అభ్యర్థుల హతాశుడైపోయాడు కృష్ణ. ఆ రోజు ఆదివారం కావడంతో పెసరట్ల కార్యక్రమం ప్రారంభించింది రాజేశ్వరి. హెల్ప్ చేస్తానన్నాడు కృష్ణ. మీరు హాల్లో పేపర్ చదువుకుంటూ కూర్చోండి, అదే నాకు పెద్ద హెల్ప్ అంది మూతి సున్నాలా పెట్టి. ఆ భంగిమకు పరవశుడై ఆమె దగ్గరకు చేరబోతే అట్లగాడ చూపించింది కబడ్దారన్నట్లుగా. అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లి వేసిన 2 పెసరట్లు, చట్నీ ఒక ప్లేట్లో, ఉప్మా వేరే ప్లేట్లో తెచ్చింది రాజేశ్వరి. వేడి చల్లారకుండా మీరు తినండి, నేను 2 నిమిషాల్లో వచ్చి మీతో జాయిన్ అవుతాను అంది రాజేశ్వరి. ఒక పెసరట్టు తిని రాజేశ్వరిని పొగడ్తలతో ముంచెత్తాడు కృష్ణ. బాబాయ్ హోటల్ రుచిని మరిపించిందని అన్నాడు. రెండో పెసరట్టు ముక్క తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. అప్పుడు వినిపించింది, ముద్దొస్తున్నావోయ్ గోపాలం అని. నోట్లో పెసరట్టు ముక్క అలాగే ఉండగా నోరు తెరుచుకుని ఉండిపోయాడు కృష్ణ. సెల్ ఫోన్ కేసి చూశాడు. అది రింగ్ అవ్వలేదు. మరేంటి, ఎవరు పిలిచారు? మళ్ళీ ఇంకోసారి ముద్దొస్తున్నావోయ్ గోపాలం అని తియ్యగా వినపడింది. సందేహం లేదు, వంటింట్లోంచే వస్తోంది ఆ స్వరం. ప్లేటు కింద పెట్టి గబగబా లోపలికెళ్ళాడు. ఆ అమ్మాయి వంటింట్లో దాగుందా అని. వంటింటి గడప దగ్గరకొచ్చి నెమ్మదిగా ఆగి నక్కి నక్కి చూస్తున్నాడు. పెసరట్టు తిరగవేస్తూ ముద్దొస్తున్నావే గోపాలం అంది రాజేశ్వరి. 2G spectrum case clue దొరికినంత ఆనందం కలిగింది కృష్ణకి. వెనక నుండి వచ్చిన కృష్ణ రాజేశ్వరిని బలంగా కౌగిట్లో బంధించాడు. దొరికిపోయిన దొంగ కౌగిట్లో కిలకిలా నవ్వింది. ఎందుకు ఏడిపించావు నన్ను ఇన్నాళ్ళు అన్నాడు ఆమె మెడ మీద ముద్దు పెట్టుకుంటూ. మరి ఆషాఢమాసంలో ఊటీ వెళదామంటే వద్దని నన్ను పుట్టింట్లో దింపేశారెందుకు అడిగింది రాజేశ్వరి. అందుకు ఇంత శిక్ష గోముగా అడిగాడు కృష్ణ. అవునంది రాజేశ్వరి. మరి నా బాల్యం, విద్యాభ్యాసం ఇవంతా నీకు ఎలా తెలిసింది?
మీరు ఆషాఢంలో నన్ను చూడ్డానికి రాకపోయినా మీ బామ్మగారు నన్ను చూడటానికి వచ్చారుగా చెప్పింది రాజేశ్వరి. మరి ఈ గొంతు? ఆశ్చర్యంగా అడిగాడు కృష్ణ. నేను మిమిక్రీలో గోల్డ్ మెడలిస్ట్ని. నా సెల్ ఫోన్లో డ్యూయల్ సిమ్ ఉంది. ఆ రెండో నెంబరు మీకు తెలియకుండా జాగ్రత్త పడ్డానే గోపాలం అంది రాజేశ్వరి. అమ్మ దొంగ, నీలో ఇన్ని కళలున్నాయా అని భార్యని దగ్గరకు తీసుకుని అభినందించాడు కృష్ణ. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.